Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి ఆగస్ట్ నెలలో నేను ఎంత మనీ సేవ్ చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఆగస్ట్ నెలలో నేను ఎంత మనీ సేవ్ చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మీకు వీడియో మొత్తం చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, చివరి వరకు చూడండి. మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీకు ఈ వీడియో మొత్తం చూసి నచ్చింది అనుకుంటే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి మీకు ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, దాని ద్వారా నాకు తెలుస్తుంది. అలాగే మీకు ఇలానే మనీ సేవింగ్స్, గోల్డ్ ఎలా కొనాలనే వీడియోస్ నా ఛానల్లో ఉంటాయి, చూడండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా మరి? ఈసారి ఆగస్ట్ నెలలో అయితే నేను చాలా అమౌంట్ వరకు అయితే సేవ్ చేశాను అండి. నీకు నేను ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటూ చెప్తాను. అంటే నాకు ఇచ్చే అమౌంట్లో నుంచేనండి. అంటే అందరికీ ఇంట్లో హస్బెండ్ అనేది మొత్తం మేనేజ్ చేయడానికి అన్నిటికీ ఇవ్వడు కదా. మనకు కొంతమందికి అయితే ఏ అమౌంట్ కూడా ఇవ్వడు. ఇలా మనకి ఎంతవరకు ఇస్తారో ఆ అమౌంట్లోంచి సేవ్ చేసేదాన్ని నేను ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తున్నాను. ముఖ్యంగా మనం ఆడవాళ్ళం ఏంటంటే మన దగ్గర ఉన్న అమౌంట్లో నుంచి చాలా వరకు సేవ్ చేస్తాం కదా, ఆ విధంగా నేనైతే మీకు చెప్తాను నేను ఎలా సేవ్ చేశాను అనేది. నాకు మార్కెట్కి కంపల్సరీ ఇస్తానండి. మార్కెట్కి అంటే నేను కూరగాయలు నేనే తీసుకొచ్చుకుంటాను కాబట్టి ఆ అమౌంట్ అనేది నాకు ఉంటుంది. మాకు వీక్లీ వన్స్ తెస్తాను నేను కూరగాయలు. అట్లా ఆగస్ట్ నెలలో 5 వారాలు అంటే సాటర్డే సాటర్డే తెస్తాను. అలా 5 వీక్స్ ఉన్నాయి కాబట్టి నేను ఆ 5 వారాలు తెచ్చిన అమౌంట్ 5 వారాలకు నాకు 1 వీక్కి ఒక 500 లెక్క నేను అమౌంట్ ముందుగానే ఇప్పించేసుకుంటాను. ఫస్ట్ శాలరీ పడతాను. ఫస్ట్ నాకు ఆ వీక్లో ఎన్ని వారాలు ఉన్నాయో అన్ని వారాల అమౌంట్ అనేది నాకు ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇక మనం ప్రతిసారి ప్రతి వారం అమౌంట్ అడిగే బదులు ఇలా ఫస్ట్ టైం ఇప్పించుకున్నాం అనుకోండి, మనకంటూ ఖర్చులు చాలా ఉంటాయి కదా. అలా ప్రతిసారి ఇప్పించుకోవడం కంటే ఇలా ఒకటేసారి ఇప్పించుకుంటే బెటరు. ఇలా ఈ ఆగస్ట్ నెలలో నాకు 2500 అండి ఇచ్చాడు. నేను దీంట్లోంచి ఎలా సేవ్ చేశానో ముందైతే మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను. ఇదిగోండి, నాకు మార్కెట్కి 2500 ఇచ్చాడు కదా, నేను దాంట్లో నుంచి ఫస్ట్ అయితే కంపల్సరీ ఏ మంత్ అయినా కానీ ఫస్ట్ కంపల్సరీ నేను ఒక 500 అయితే తీసి పక్కన పెడతానండి. ఎందుకంటే మిగిలిన దాంట్లో నుంచి నేను కూరగాయలు తీసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. అందుకు నాకు మనీ అనేది ఈజీగా సేవ్ అవుతుంది. మనం సేవ్ చేయాలని మొదలు పెడితే ఈజీగా అయితే సేవ్ అవుతుందండి. ఇక తర్వాత ఎంత లేదన్నా నేను కూరగాయల నుంచి మళ్ళీ 500 అయితే ఈజీగా సేవ్ చేస్తాను. అలా నేను ప్రతి మంత్ 1000 రూపాయలు అయితే కంపల్సరీ సేవ్ చేస్తానండి.
ఒక్కొక్కసారి రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు అయితే 500, ఇంకా అంతకుమించి తక్కువ అనేది ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఎలా సేవ్ చేస్తానంటే ఫస్ట్ వీక్లో 500 అవుతాయి కూరగాయలు. ఎందుకంటే మనం అప్పుడు అది ఆ మంత్కి స్టార్టింగ్ కాబట్టి అప్పుడు మన దగ్గర కూరగాయలు ఉండవు కాబట్టి కంపల్సరీ 500 అయితే అవుతాయండి, అన్నీ తెస్తాం కదా. ఇక నెక్స్ట్ వీక్లో ఎక్కువ అవ్వదు, ఎందుకు అంటే మనం ఫస్ట్ వీక్లో తెచ్చినట్టు చాలా వెజిటేబుల్స్ కొన్ని ఉంటాయి, దాని ద్వారా నేను 300 అయితే అవుతుంది. ఇంకా తర్వాత నుంచి కొంచెం తక్కువనే అవుతాయండి కూరగాయలు. ఇలా 300 ఈ 2 టైమ్స్ కొంచెం తగ్గించాం కాబట్టి ఫోర్త్ వీక్ కంపల్సరీ 500 అయితే అయిపోతుంది. అంటే ఒక 50 అట్లా మిగులుతుందిలేండి. ఇక దానికి తగ్గట్టు కూడా ఒక మిగతా నిమ్మకాయలు అట్లా ఉంటాయి కదా మనకు, అవి ఇలా. ఇక ఫిఫ్త్ వీక్ వచ్చేసి 400. నేనైతే ఇలా సేవ్ చేసుకుంటాను. ఇంకా ఇంతకంటే తక్కువ కూడా చేస్తానండి, ఒక్కొక్కసారి 250లోనే చేసుకొని వస్తాను. ఎక్కువ వేస్టేజ్ లేకుండా చూసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి ఫ్రూట్స్ అట్లా తెస్తే కనుక ఒక 500 అట్లా అవుతుంది. ఫ్రూట్స్ లేకపోతే కొంచెం తక్కువనే అవుతుంది. నేనైతే ఇలా సేవ్ చేస్తాను. వెజిటేబుల్లో నుంచి కంపల్సరీ 1000 రూపాయలు అనేది మినిమం చేస్తానండి. ఇక నేను మార్కెట్ నుంచి అయితే కంపల్సరీ ఒక 1000 రూపాయలు అనేది సేవ్ చేస్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మిల్క్. మిల్క్లోంచి ఎలా సేవ్ చేస్తామని మీకు ఆలోచన అయితే ఉంటుంది కదా. మనం పాలు డైలీ పోపించుకుంటాం కదా, వాళ్ళు ఒక్కొక్కసారి మధ్య మధ్యన రారు కదండి. అంటే మంత్కు ఒక 3-4 టైమ్స్ మిస్ అవుతూ ఉంటాయి. పాలు రాకుండా ఉండడం అలా అయినప్పుడు మనం ఏం చేయాలంటే, ఈ ఆగస్ట్ నెలలో 31 డేస్ ఉన్నాయి. వాళ్ళు ఒక 5 డేస్ అట్లా 4 డేస్ రాకపోయినారంటే కనుక దాన్ని ఆ అమౌంట్ని కూడా మనం కలిపి, అంటే 31 డేస్కి కంపల్సరీ ఈ అమౌంట్ అనేది మనం ఇప్పించుకోవాలి కంపల్సరీ మన హస్బెండ్ నుంచి. వాళ్ళు కూడా హస్బెండ్స్ కూడా ఇంత అమౌంట్ అని కంపల్సరీ ఇవ్వరు కదండి. అంటే 2000 10 అంటే 1000 అట్లా ఇవ్వరు కదా. వాళ్ళు కరెక్ట్గా ఎన్ని డేస్ ఉంది ఎంత అని లెక్క చేసి ఇస్తారు. కాబట్టి మనము పాలు పొయ్యని రోజులు కూడా కౌంట్ చేసుకొని ఇవ్వడం వల్ల మనకు ఒక 100 లేదు 200 ఈజీగా మనము మన అకౌంట్లో పడిపోతుంది. నేనైతే ఈ ట్రిక్ చాలా బాగా ఉపయోగిస్తాను. మాకు పాలతను కొంచెం అటు ఇటు పాలు పోయకుండా ఉంటాడని, మధ్యాహ్నం మనకు కావాలంటే పాలు మళ్ళీ మన హస్బెండ్ నుంచే అంటే తీసుకుంటాము. అంటే వాళ్ళే డబ్బులు ఇచ్చి మరి మనం తెప్పిస్తాం. కానీ మనకు వచ్చే అమౌంట్లోంచి మనం సేవ్ చేయాలి, మనకిచ్చే అమౌంట్లో నుంచి ఇది. కాబట్టి ఇలా సేవ్ చేసుకోవచ్చు. ఈసారి అయితే నేను 300 అయితే సేవ్ చేశానండి. మిల్క్లోంచి వచ్చేసి 300. ఇక నెక్స్ట్ నాకంటూ ఖర్చుల కోసమని 1000 రూపీస్ ఇస్తాడు. దీన్ని అయితే నేను ఒక్క రూపాయి కూడా యూజ్ చేయను. మనకు అంతగా ఏముంటాయండి, అంత ఎక్కువ ఖర్చేసి అయితే ఉండవు కదా. ఒకవేళ ఎప్పుడైనా హాస్పిటల్కి దానికి యూజ్ అవుతుందని ప్రతి మంత్ నేను 1000 రూపాయలు అయితే ఇప్పించి పెట్టేసుకుంటాను. నాకు ఈ 1000 రూపాయలు అయితే ఇప్పటి వరకు యూజ్ చేయలేదు నేను. ప్రతి మంత్ ఇలాగే ఇది సేవింగ్లోనే ఉండిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను 2,300 రూపాయలు సేవ్ చేశాను. అంటే నాకు వచ్చే అమౌంట్లో నుంచి నేను చెప్తున్నానండి. మనకి ఇప్పుడు 5,050 రూపాయలు వచ్చింది అంటే మొత్తం ఇదిగోండి మార్కెట్కు అలాగే మిల్క్కు మన ఖర్చులకు అని ఇచ్చింది. ఇప్పుడు నేను 5,000లో నుంచి నేను ఎంత సేవ్ చేశాను, 2,300 సేవ్ చేశాను. అంటే మళ్ళీ ఇక్కడ ఏది కూడా నేను ఏమంటారు ఏది కూడా నేను వేస్ట్ చేయకుండా, అలాగే ఎక్కడ కూడా అంటే మేము తినకుండా మిగిలిచేదంటూ ఏమీ ఉండదండి. మనం ప్లాన్ చేసుకోవాలి అంతే. అలా ప్లాన్ చేసుకుంటూ ఉంటే కనుక కంపల్సరీ మిగిలించవచ్చు. 100 రూపాయలు కాదు, నేను మార్కెట్కి పోతే 10 రూపాయలు కూడా నేను సైలెంట్గా పర్సులో పెట్టేస్తాను, బయట పెట్టానండి. బయట పెడితే మనం ఆటోమేటిక్గా పిల్లలకు అటు ఇటు అని ఇచ్చేస్తూ ఉంటాము. ఎందుకంటే నెక్స్ట్ వీక్ నాకు దానికి కొత్తిమీర కరివేపాకు వస్తుందని నేను చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తాను. దాని ద్వారా నాకైతే ఈ మంత్ వచ్చేసి 2,300 సేవ్ అయిందండి. నేను దీంతోనైతే నేను గోల్డ్ సిల్వర్ కాయిన్ తీసుకుంటానండి కంపల్సరీ. లేదు అంటే కనుక 2 మంత్స్కి ఒకసారి, ఇప్పుడున్న రేట్లు అయితే మనకు 2 మంత్స్కి ఒకసారి అయితేనే మనకు హాఫ్ గ్రామ్ గోల్డ్ వస్తుంది. ఇప్పుడు నేను గోల్డ్ అయితే కొనట్లేదు, సిల్వర్ కాయిన్స్ అయితే కొంటున్నాను. ఈ మధ్యనే స్టార్ట్ చేశాను. మనకు సిల్వర్ కాయిన్ వచ్చేసి ఇప్పుడు 10 గ్రామ్స్ వచ్చేసి 1300 ఉందండి, ఇంకా పెరుగుతూ ఉంది. అలా మనం ఈ అమౌంట్కి వచ్చేసి నాకు 20 గ్రామ్స్ దాకా, 20 గ్రామ్స్ పైగానే వస్తుంది. 30 గ్రామ్స్ అని రావచ్చు మనం ఇంకా కొంచెం అమౌంట్ వేసుకుంటే కనుక. అలా ఇలా నేనైతే ఇలా సేవ్ చేస్తూ ఉంటానండి. నాకు ఈ నెల అయితే సేవ్ అయినది మాత్రం ఈ 2,300. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో కామెంట్ చేయండి తప్పకుండా. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. కొంచెం మోటివేషన్ ఉంటుంది మీరు సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీరు కామెంట్ చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీకు నచ్చిందో లేదని కూడా నాకు ఒక ఐడియా అనేది తెలుస్తుంది కదా, అందుకోసమని. మీకు వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thank you, bye bye.